హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు ఈ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకుంటే చాలు, దాని వెంటే లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటకు వెళ్ళి కొన్ని వస్తువులను కొంటూ ఉంటాం. నిజానికి మనం ఏ వస్తువుకున్న వారం తిథులు చూడము. కానీ ఈ ఒక్క వస్తువును మాత్రం శుక్రవారం రోజు కొని తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, శుక్రవారం రోజు ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన కూడా పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, ధన రాబడి అనేది పెరుగుతుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు ఏ వస్తువులు కొంటే మీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి దేవాలయంలో మనకు కనిపించే కీర్తిముఖుడి కథను విందాం. ఈ కథ గురించి అసలు ఎవ్వరికీ తెలియదు. చాలా తక్కువ మందికి మాత్రమే కీర్తిముఖుడి కథ గురించి తెలుసు. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఒక రోజున వాతావరణం ప్రశాంతంగా ఉల్లాసంగా ఉండగా శివుడు పార్వతి కైలాసంలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. చిన్న పిల్లల్లాగా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు. అంతలో అకస్మాత్తుగా ఒక ఘోర రాక్షసుడు ఎక్కడి నుండి ఊడిపడ్డాడో వాళ్ళ ముందు వచ్చి శివుడి ముందు నిలబడి ఎక్కడా లేని తిట్లు తిట్టడం మొదలుపెట్టాడు. కానీ పరమ సాత్వికుడైన సదాశివుడు ఏమాత్రమూ కోపగించుకోలేదు. భగవంతుడు కనుక ఎప్పటి మాదిరే నిశ్చలంగా నిరాయుడై నిలిచాడు. శివుడు ప్రశాంతంగా ఉండటం చూసిన కొద్ది రాక్షసుడు ఇంకా ఇంకా రెచ్చిపోయాడు. ఇప్పుడు వాడి చూపు పార్వతి పైన పడింది. ఎంత అందంగా ఉంది, ఏమి బురద పూసుకుని బిచ్చమెత్తుకుని శివుడికి ఈమె పక్కన నిలబడే అర్హత లేదు, ఇక్కడ ఉండవలసింది కాదు, ఈమె మా ఇంట్లో నా భార్యగా రాజభోగాలు అనుభవించవలసింది అని వాడు పార్వతి మీదికి పోబోయాడు. వాడి అహంకారం హద్దులు దాటింది. శివుని ఆగ్రహం చాలు ఆకాశాన్ని అంటింది. త్రినేత్రుడు కళ్ళు తెరుచుకున్నాడు.
ప్రపంచమంతా గజగజలాడింది. పిడుగులు రాలాయి, తుఫాన్లు చెలరేగాయి, సముద్రాలు పొంగాయి, ఆకాశం నల్లగా చీకటిగా అయ్యింది. ఎవరికైనా తమ చేతులు తమకే కనబడటం లేదు. అప్పుడు భయంతో రాక్షసుడు వణికిపోయాడు. ఈ బీభత్సం సమీపించేసరికి శివుడి నుండి మరొక రాక్షసుడు సన్నగా తేలగా వచ్చి నిలబడ్డాడు. ఆ దుర్మార్గపు రాక్షసుణ్ణి తినేందుకు తనకు ఆజ్ఞను ఇవ్వాలని ఈ రాక్షసుడు శివుణ్ణి వేడుకున్నాడు. మొదటి రాక్షసుడికి ప్రాణభయం పట్టుకుంది. వాడు వెంటనే శివుని కాళ్ళ మీద పడి తనకు బుద్ధి వచ్చిందని తనను రక్షించమని ప్రాధేయపడ్డాడు. శివుడు కొంచెం సేపు ఆలోచించి మొదటి రాక్షసుడితో సరే, వాడిని తినకు అని అన్నాడు. కానీ శివభృత్యుడైన ఈ రాక్షసుడికి అది నచ్చలేదు. ప్రభు, మీరు నన్ను పిలిచిందే వాడిని తినమని, ఇప్పుడు నాకు ఆకలి దహించుకుపోతున్నది, నన్ను దేని తినాలో సెలవివ్వండి అని వాడు శివుణ్ణి వేధించాడు. అయితే నిన్ను నువ్వే తిను అని ఆజ్ఞాపించాడు శివుడు. వృద్ధుడు సరేనని మొదలుపెట్టాడు. శివుని ఆజ్ఞ ప్రకారంగా కరకరామని నవ్వుతూ తింటూ కాళ్ళు చేతులు పొట్ట ఇలా అతను మెడ వరకు అతనే తినేయగానే ఇక చాలు అని ఆపాడు. సదాశివుడు నవ్వుతూ, నువ్వు ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు, నీకు కీర్తిముఖుడు పేరు పెడుతున్నాను. జీవం ఆధారంగానే జీవిస్తుంది జీవం అనే మౌలిక సూత్రాన్ని నువ్వు ప్రతిబింబిస్తావు. నీటి నుండి ప్ర నేటి నుండి ప్రతి దైవ మందిరంలోనూ నీకు స్థానం కలిగిస్తున్నాను. భక్తులు ముందుగా నిన్ను చూసి అర్థం చేసుకోవాలి. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు నన్ను కనుగొనలేరు అన్నాడు. జీవం అనేది ఇక భుజించడానికి భూమిపైన అది వేరు వేరు రూపాల్లో కనిపిస్తుంది. అయినా అది విడదీయరాని ఏకత్వమే ఏకత్వంలో కనబడుతుంది. పులి జింకను చంపి తింటుంది. జీవం పోయినట్లు కాదు, అది కొంచెం కదిలినట్లు అంతే. నిజానికి చంపేయదు అది జీవం అని. ఆహారాన్ని కేవలం జీవం అనే ఆహారాన్ని తింటుంది అంతే. జింక గడ్డిని తిన్నప్పుడు మనిషి కూడా జరిగేది ఇదే. జీవం అంటే ఆహారమే. జీవం జీవమే పరబ్రహ్మ, ఇవన్నీ ఒక్కటే. జీవమే తప్ప వేరు కాదు మనుషులు. వీటన్నింటిలో పడి గందరగోళానికి లోనవుతూ తమ ఆలోచనలను తామే పరిభ్రమిస్తూ ఉంటారు, గందరగోళానికి లోనవుతూ ఉంటారు, తమ ఆలోచనల్లో తామే ఉంటారు. వారికి వాస్తవమేమిటో గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది.
కీర్తిముఖుడు అలా దాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. శివుడు ఇంకో సంగతిని కూడా చెప్పాడు. దీని అర్థం ఏ ప్రాణాలైనా దేన్నైనా తినవచ్చునని కాదు. వేరే శరీరాలు వేరువేరుగా పరిణామం చెందాయి. ఆరోగ్యంగా బలంగా ఉండేందుకు వాటికి వేరువేరు ఆహారాలు అవసరమవుతూ ఉన్నాయి. జంతువులన్నింటికీ ఈ నియమం తెలుసు. అవి ఈ నియమానికి తొలుగుతాయి. కనుకనే పక్షులు ధాన్యాన్ని, పిల్లులు మాంసాన్ని, పశువులు గడ్డిని తింటూ ఉన్నాయి. ఆహారం సర్వం ప్రకృతి వంటశాలలో ముందుగానే తయారై వెళ్ళబడుతూ ఉంటాయి. ఈ సంగతిని గుర్తుంచుకుంటే చాలు, ఏది తినాలో నీకుగానే తెలుస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఏది తింటున్నా సరే అది జీవమే తప్ప వేరు కాజాలదు అని అర్థమయ్యే వాళ్ళ కోసం దయతో జోడించాడు శివుడు. ఇక వీడియోలోకి వస్తే హిందూ పురాణాలలో ఒక్కో రోజు ఒక్కో దేవతకు అంకితం చేయబడింది. శుక్రవారాన్ని లక్ష్మీవారం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి అంకితం చేయబడింది. శుక్రవారం రోజు అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులు చేస్తే డబ్బుకు కొరత రాదు. శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. కనీసం దీపారాధన అయినా సరే చేయాలి. ఇంట్లోకి ఉప్పు కావాలి అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉప్పు కొనుక్కుంటే చాలా మంచిది. సాల్ట్ అయినా గల్లులుప్పైనా శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో ధనలాభం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంటికి వస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలు ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈ బెల్లం మీద పంచదార శుక్రవారం కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో బెల్లము లేదా పంచదార కొనే అవసరం ఉంటే శుక్రవారం రోజు కొని తెచ్చుకోండి. శుక్రవారం రోజు లక్ష్మీ స్వరూపమైన చీపురును కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. వీటితో పాటు శుక్రవారం రోజు కొత్త దుస్తులు, ఆడవారి అలంకరణకు సంబంధించిన వస్తువులు అంటే అద్దము, కాటుక, బొట్టు, గాజులు ఇలాంటి వస్తువులు ఏమైనా సరే శుక్రవారం రోజు కొనుగోలు చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. శుక్రవారం రోజు ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి కొని తెచ్చుకున్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనధాన్యాలకు లోటు లేకుండా చూసుకుంటుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.